Hey guys, welcome back to my channel. మీకు ఆల్రెడీ తమ్లైన్ చూడంగానే అర్థమైపోయి ఉండిద్ది మేము వరలక్ష్మి వ్రతం చేసామని. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతం అనేది. అండ్ ఫస్ట్ టైం అనమాట నేను ఇలా చేసుకోవడం. సో అదే అనమాట వ్లాగ్ మొత్తం ఇది. చాలా అంటే చాలా బాగుండపోతుంది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అయితే మేము ఇప్పుడు ఫస్ట్ బయట ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేద్దాం అనమాట. సో గాయస్, ఫైనల్లీ మేమైతే ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళాము. కొన్ని ఫ్రూట్స్, ఫ్లవర్స్ కావాలి అని చెప్తే కొంచెం డెకరేషన్ పర్పస్ కూడా వర్క్ ఉండి మేము వెళ్ళాము అనమాట. అండ్ మెయిన్ వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి కదంబ పూలు చాలా ఇష్టం, అంటే చాలా రిస్క్ తీసుకొని కోసుకొని వచ్చాము. అండ్ ఆల్సో డెకరేషన్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చాము అనమాట. సో నేను చెల్లి ఇద్దరం కలిసి నీట్గా వాష్ చేసి చెట్లకి నీళ్ళు పోసి అలా వాష్ చేస్తే మమ్మీ వచ్చి ముగ్గేస్తానంది కాబట్టి మేము నీట్గా అలా వాష్ చేసి ముగ్గేయడానికి రెడీ అయ్యాం. ఫస్ట్ మెయిన్ థింగ్ లైట్స్ వేస్తే చాలా అంటే చాలా కలకలలాడుతూ ఉండిద్ది అనమాట ఇల్లు. సో ఫైనలీ మమ్మీ వచ్చేసి ముగ్గేస్తుంది. ఫస్ట్ చూడంగానే ఎందుకు మమ్మీ ఇంత చిన్న ముగ్గేస్తున్నావు అని అన్న, తర్వాత చూడండి ఎంత పెద్ద ముగ్గైందో. మార్నింగ్కి చాలా చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి గాయస్, లిటరల్లీ చాలా బాగుందని చెప్పి. సో మన డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కింద సింపుల్గా చేసి అండ్ పైన వచ్చేసరికి గ్లాస్ మీద అలా డెకరేషన్ చేసామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే ముగ్గుతోనే కదా మన లక్ష్మీదేవి అనేది స్టార్ట్ అయ్యేది. సో అలా మేము మామిడాకులు, బంతి పూలతో డెకరేషన్ అయితే నీట్గా స్టార్ట్ చేసి అండ్ వన్ డే బిఫోరే మేము ప్లాన్ చేసుకున్నాం ఈ డెకరేషన్ ఇక్కడ అని.
సోనాలి, చెప్పు. ఎంతవరకు వచ్చింది? లైక్ ఇక్కడ వరకు వచ్చింది. ఫ్లవర్స్ డెకరేషన్ చేయాలి.
సో మా చెల్లి అయితే మామిడి ఆకులు కట్ చేసి అలా డెకరేషన్ చేస్తున్నాను.
వైషు ఏం చేస్తున్నావు?
డెకరేషన్ చేస్తుంది.
ఓకే, ఏం డెకరేషన్?
ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వబోతుంది డెకరేషన్ అంతా. అప్పుడు ఇంకా పీస్ఫుల్గా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేసాం.
ఇలా అయితే మంచిగా సాంగ్స్ పెట్టుకొని మా అక్క స్టార్ట్ చేసింది. సేమ్ చేస్తుంది.
సో మా చెల్లి చెప్పినట్టు మేమైతే డెకరేషన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం అలా సాంగ్స్ వింటూ. అండ్ తర్వాత అయితే మేము గడపకి పసుపు కుంకుమ రాసాము. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి అమ్మవారికి పీఠం మీద కూర్చోబెట్టడానికి పసుపు కుంకుమ అలా నీట్గా వేస్తున్నాము. అండ్ నెక్స్ట్ కింద అయితే ముగ్గు వేసాము. పైన ఆ పీఠం మీద పసుపు కుంకుమ అలా వేసి కొంచెం డెకరేషన్ చేసి ఈ దీపాలు ఇవన్నీ మీషోలో తీసుకున్నామని చెప్తుంది మా చెల్లి అయితే. సో అలా డెకరేషన్ చేసి రెడ్ క్లాత్ వేసి అమ్మవారిని అక్కడ కూర్చోబెడతామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేసాం గైస్. అండ్ మీకు కూడా ఎలా నచ్చిందో, మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ముందు రోజు మేము ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అండ్ అలా చాలా కావాల్సిన ఐటమ్స్ అన్నీ మేము తెచ్చేసుకొని ఇంకా ఫైనల్గా అయితే రెడ్ క్లాత్ వేసి అమ్మవారికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి రెడ్ కలర్ క్లాత్ వేసి కొంచెం పూజ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. అండ్ లిటరల్లీ వన్ అవర్ ఉంది, వన్ అవర్ బిఫోర్ ఇవన్నీ చేసామన్నమాట. ఆ తర్వాత బియ్యం పోసి ఇంకా అమ్మవారిని అయితే నీట్గా అలా డెకరేషన్ చేసి ముందు రోజే కాయిన్స్తో డెకరేషన్ చేసి చాలా బాగా రెడీ చేసాం. అమ్మవారు అయితే చాలా బాగున్నారు, నిజంగా చాలా కలకల్లాడుతూ ఉన్నారనమాట. ఇంకా మనం ఎలా అయితే రెడీ అవుతామో సో అమ్మవారికి కూడా గంధం, కుంకుమ అండ్ పసుపు, అలాగే కాళ్ళకి పసుపు అలా అన్నీ రాస్తామన్నమాట మేము. ఎందుకు అంటే మనం ఎలానో అమ్మవారు కూడా అలానే కాబట్టి కాళ్ళకి పసుపు, ఫేస్కి కుంకుమ, గంధం అలా పెట్టేసి అలా అయితే డెకరేషన్ చేసాం. నేను చెప్పాను కదా కాయిన్తో ముందు రోజే అలా త్రీ మూడు పాయలుగా మేము రెడీ చేసామన్నమాట కాయిన్స్తో. చాలా అంటే చాలా బాగా రెడీ చేసాము. నేనైతే చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఉన్నాను నిజం చెప్పాలి అంటే, అలా పూజ చేసుకున్నాం కాబట్టి.
హాయ్ గాయ్స్, సో మాదైతే మొత్తం డెకరేషన్ అయితే అయిపోయింది అనమాట. తర్వాత పూజ స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ మనం వచ్చి గ్లాసెస్కి చిన్నగా ఇలా డెకరేషన్ చేసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మామిడి ఆకులు కట్టి ఇలా ఫ్లవర్స్ ఇలా ఇవి మేము తిరుపతిలో తీసుకున్నాం అనమాట. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ అలా బంతి పూలు పెట్టేసి సో ఇక్కడైతే నీట్గా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసాం అనమాట. చాలా చాలా నీట్గా అంటే ముగ్గులాగా చేసి అవి గడపకి అలా డిజైన్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ సెకండ్ వాకిల్ కూడా ఉందన్నమాట. నీట్గా గడపకి అలా పూజ చేసేసి పైన ఇలా పెట్టుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ చిన్న చిన్నగా ఇక్కడ డెకరేషన్ చేసాము అనమాట. ఇది మా చెల్లి డెకరేషన్ చేసింది. సో మా చెల్లి వెనక వీడియోలో ఉండి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఒకసారి మా చెల్లి ఫేస్ చూపిస్తాను.
నేను నేను చాలా హ్యాపీగా ఉన్నా.
సో
చెల్లి కూడా బ్యాక్ సైడ్ ఉంది. ఫ్లవర్స్ నేను డెకరేషన్ చేసేది కదా చెప్పు చెప్పు అంటుంది. సో ఫస్ట్ అయితే welcome guys, welcome to my home. So first అయితే మెయిన్ డోర్కి మేము నీట్గా డెకరేషన్ చేసి వినాయకుడితో ఫస్ట్ పూజ వినాయకుడితోనే స్టార్ట్ చేస్తారు కాబట్టి మేము కూడా స్వామికి అలా మామిడి ఆకులు, ఫ్లవర్స్ నీట్గా అలా డెకరేషన్ చేసాము. ఎంట్రన్స్లో లిటరల్లీ మీషోలో తీసుకున్నాం గాయ్స్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. వాటర్లో ఫ్లవర్స్ వేస్తే చాలా అంటే చాలా అందంగా ఉంది. ఈ గవ్వలు, ఈ సైడ్ హ్యాంగింగ్స్ అన్నీ మేము ఎక్కడ తీసుకున్నామంటే కన్యాకుమారిలో తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ చెప్పేశాను కదా, ఫ్లవర్స్తో అయితే చాలా డెకరేషన్ చేసాము. అండ్ ఆ ఫ్లవర్ వాస్ పైన కూడా మేము మీషోలో బుక్ చేసామన్నమాట. సో ఇక్కడ స్వస్తిక్ ఇవి వేసి ఇంకా స్టార్ట్ అయితే చేసాము. ఇలా చిన్నగా డెకరేషన్ చేసాము. ఇంకా మేము పూజా మందిరం దగ్గరికి వచ్చేసరికి నేను ఆ లోటస్ కూడా మీషోలోని తీసుకున్నాను. ఇంకా అవన్నీ అలా డెకరేషన్ చేసేసరికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పూజా మందిరం కూడా మేము మామిడాకులు పెట్టి అలా నీట్గా డెకరేషన్ చేసాము. ఏదో సింపుల్గా నీట్గా కనిపించేంత డెకరేషన్ చేసాము గాయస్. చాలాసార్లు డెకరేషన్ డెకరేషన్ అంటుంది, ఎక్కడుంది అనుకోమాకండి. సో నీట్గా మాకు కుదిరినంతలో డెకరేషన్ అయితే చేసాము. ఇంకా ఆ తోరణాలు ఇవన్నీ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఆ గ్రీన్ కలర్ది వచ్చేసరికి నేను కన్యాకుమారిలో తీసుకున్నాను అనమాట. ఇంక నేను మా చెల్లి పసుపు రాసుకొని రెడీ అయితే అయిపోతున్నాము.
మా చెల్లి నాకు రాయొచ్చు కానీ నేను మా చెల్లికి అయితే రాయకూడదు కదా. సో ఇంకా నేనైతే ఫైనల్లీ రెడీ అయిపోయాను అనమాట. సో మేమైతే ఇంకా పూజ స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. మా చెల్లి కోసం వెయిటింగ్, కొంచెం రెడీ అవడం లేట్ అయింది. అలా నాకు హెల్ప్ చేసేసరికి ఇంక నేనైతే అమ్మవారికి ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి నేనైతే దీపారాజన్కి రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా నాతో పాటు అందరు కలిసి పూజ చేస్తున్నట్టే, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పూజ చేస్తున్నట్టే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేనైతే దీపారాధనకి రెడీ చేసుకొని దీపారాధన అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, దీపారాధన అనేది అగ్గిపుల్లతో వెలిగించకూడదు, కడ్డీలతోనే వెలిగించాలంట. ఇది మనం ఎక్కడికి వెళ్ళినా కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంట. ముందుగా మనం వినాయకుడి పూజతో చేయాలన్నమాట, స్టార్ట్ చేయాలి కాబట్టి నేను పసుపుతో వినాయకుడిని చేసుకొని స్టార్ట్ అయితే చేశాను.
నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై.
సో నేను మా చెల్లి వాళ్ళందరం కలిసి పూజ అయితే చేసేసాము. అండ్ మెయిన్గా కదంబ పూలు గురించి చెప్పాను కదా, కదంబ పూలు అనేది అమ్మవారు కదంబ చెట్టు కింద ఉంటుంది కాబట్టి అమ్మ అమ్మవారికి ఇష్టమైన పువ్వు అయితే మేము పెట్టాము. అండ్ గులాబ్ పూలు నూట ఎనిమిదితో అండ్ వెండి పూలు నూట ఎనిమిదితో కూడా మేము నీట్గా పూజ అయితే చేసుకొని అలా కంప్లీట్ చేసేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మేమైతే ఇంకా మమ్మీ ప్రసాదాలు రెడీ చేసింది కాబట్టి ప్రసాదాలు అయితే పెట్టేసాం. పులిహార, చక్కెర పొంగలి, దద్దోజనం, దానిమిత్తలాలు, పానకం, వడపప్పు ఇలా చాలా అంటే చాలా ఐటమ్స్ చేసింది. ఇంకా ప్రసాదాలు అక్కడ పెట్టేసి కొత్త బట్టలు కూడా అక్కడ పెట్టేసి పూజ అయితే మేము కంప్లీట్ చేసాం. అండ్ తర్వాత అయితే మెయిన్గా ముత్తైదులందరినీ పిలిచి పండు తాంబూలం అయితే ఇచ్చాము. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే పూజ అయితే చాలా బాగా జరిగింది. ముత్తైదులందరికి కూడా పండు తాంబూలం ఇచ్చాము. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి మమ్మీ అయితే పూజ చేసుకుందనమాట. మార్నింగ్ నేను మా చెల్లి వాళ్ళందరం కలిసి చేసుకున్నాం కాబట్టి మమ్మీ అయితే ఈవినింగ్ కూడా పూజ చేయాలి అంటే పూజ చేసుకుంది. ఇంకా చాలా అంటే చాలా బాగా చేసింది. మా డే అయితే ఫుల్ హ్యాపీతో ఫుల్ పీస్ఫుల్గా అండ్ సంతోషంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ మీరు నా వీడియో చూసినట్లయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, don't forget to subscribe. See you on the next video.